ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణ స్పీడప్ చేశారు పోలీసులు. ఇవాళ విచారణకు హాజరు కానున్నారు బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే chirumarthi lingaiah Yadav. Phone tapping కేసులోని నిందితుడితో లింకులున్నాయన్న ఆరోపణలతో చిరుమర్తికి నోటీసులు ఇచ్చారు పోలీసులు. ఈ నెల పదిన విచారణకు హాజరు కావాల్సి ఉండగా అనారోగ్య కారణాలతో అటెండ్ కాలేనని తెలిపారు మాజీ ఎమ్మెల్యే. ఇక ఇవాళ విచారణకు వస్తానని పోలీసులకు చిరుమర్తి సమాచారం ఇచ్చారు. chirumarthi lingaiah విచారణ తర్వాత మరికొంతమంది రాజకీయ నేతలకు నోటీసులు ఇచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణ స్పీడప్ చేశారు పోలీసులు. ఇవాళ విచారణకు హాజరు కానున్నారు బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే chirumarthi lingaiah. Phone tapping కేసులోని నిందితుడితో లింకులున్నాయన్న ఆరోపణలతో చిరుమర్తికి నోటీసులు ఇచ్చారు పోలీసులు. ఈ నెల పదిన విచారణకు హాజరు కావాల్సి ఉండగా అనారోగ్య కారణాలతో అటెండ్ కాలేనని తెలిపారు మాజీ ఎమ్మెల్యే. ఇక ఇవాళ విచారణకు వస్తానని పోలీసులకు చిరుమర్తి సమాచారం ఇచ్చారు. chirumarthi lingaiah విచారణ తర్వాత మరికొంతమంది రాజకీయ నేతలకు నోటీసులు ఇచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. డీటెయిల్స్ అనిల్ అందిస్తారు. అనిల్, ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణకు సంబంధించి అప్డేట్స్ ఏంటి?
రాజకీయ నేతకు మొదటిసారిగా నోటీసులు ఇవ్వడం ఫోన్ ట్యాపింగ్లో ఇదే మొదటిసారి అని చెప్పవచ్చు. ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించి బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే, నకిరేకల్కు చెందినటువంటి మాజీ ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్యకు నోటీసులు ఇచ్చారు. ఏంటంటే ఈ నెల పద్నాలుగున హాజరవుతానని ఆయన సమాధానం చెప్పారు. ఎందుకంటే అరెస్ట్ ఈ ఏదైతే ఆయనకు ఆరోగ్య అనారోగ్య సమస్య కారణంగా పద్నాలుగో తేదీన హాజరవుతానని చెప్పారు. మొన్న పదవ తేదీన అంటే సోమవారం రోజున జూబ్లీహిల్స్ ఏసీబీ ముందు హాజరు కావాల్సి ఉండగా హాజరు కాలేదు. ఈరోజు హాజరవుతున్నట్టు చెప్పారు. ముఖ్యంగా ఏదైతే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి అప్పటి అదనపు ఎస్పీ తిరుపతన్నతో పాటు ఆ లింగయ్యతో సంప్రదింపులు, అంటే ఈ తిరుపతన్న లింగయ్య మధ్య సంప్రదింపులు జరిపినట్టు నిర్ధారించారు. ఏంటంటే ఇక అప్పుడు జరిగినటువంటి ఫోన్ డేటా రిట్రీవ్ చేసిన తర్వాత ఈ లింగయ్యకు నోటీసులు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్రంలో జరిగిన ఫోన్ ట్యాపింగ్ కేసులో మాత్రం దర్యాప్తు రాజకీయ నాయకుల వైపు మలుపు మలుపు తిరిగిందని కూడా చెప్పవచ్చు. నకిరేకల్ మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ నేత చిరుమర్తి లింగయ్యకు నోటీసులు జారీ చేశారు. సోమవారం విచారణ హాజరు కావాలి కానీ వారు కోరారు. మూడు రోజుల గడువు ఇవ్వాలంటూ కూడా దర్యాప్తు అధికారికి లింగయ్య సమాచారం పంపారు. దీంతో గురువారం అంటే ఈ రోజు హాజరు కావడానికి అనుమతి ఇచ్చారు. ప్రస్తుతం రిమాండ్లో ఉన్నటువంటి కీలక నిందితుడు స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్యూరో మాజీ అదనపు ఎస్పీ అయినటువంటి మేకల తిరుపతన్న తరచూ ఈ చిరుమర్తి లింగయ్యతో సంప్రదింపులు జరిపినట్టు తేలడంతో అధికారులు నోటీసులు ఇచ్చినట్టు తెలుస్తుంది. అంటే దాదాపు ఇప్పటి వరకు పోలీసుల చుట్టే ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ జరిగింది. కానీ ఈ ఏడాది మార్చిలో ఫోన్ ట్యాపింగ్ కేసు నమోదైనప్పటి నుంచి మొత్తం పోలీసు అధికారుల చుట్టే తిరిగింది. కానీ ఏదైతే ఈ డిఎస్పీ ప్రణీత్ రావుతో పాటు అదనపు ఎస్పీలు నాయన్ భుజంగరావు, మేకల తిరుపతన్న, మాజీ ఓఎస్డీ అయినటువంటి పి రాధాకిషన్ రావు వీళ్ళందరూ అరెస్ట్ అయ్యారు. కీలక సూత్రధారిగా ఆరోపణలు ఎదుర్కొంటున్న ఈ మాజీ ఏదైతే ప్రభాకర్ రావుతో పాటు ఒక మీడియా ఛానల్ అధినేత కూడా ఉన్నారనేది తేలింది. నిజానికి ఈ కేసులలో కొందరు రాజకీయ నాయకుల పేర్లు ప్రస్తావనకు వచ్చినా ఇప్పటివరకు ఎవరికి నోటీసులు ఇవ్వలేదు, విచారించలేదు. గతంలో ఒక ఎమ్మెల్సీ పైన ఎమ్మెల్సీ పైన కూడా లుకౌట్స్ నోటీసులు కూడా ఇచ్చడం జరిగింది.
అంటే తాజాగా నకిరేకల్ ఎమ్మెల్యే వివరించిన ఈ ఏదైతే బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి పార్టీకి చెందిన వ్యక్తి కావడం కూడా ఒక కీలకం అని చెప్పొచ్చు. అంటే ఎట్లా జరిగింది అనేది కనుక ఒకసారి చూసుకున్నట్లయితే ఫోన్ల డేటా ఏదైతే ఉంటుందో దాన్ని రిట్రీవ్ చేసినటువంటి క్రమంలో ఈ యొక్క నకిరేకల్ మాజీ ఎమ్మెల్యే అప్పుడు జరిగినటువంటి ఏదైతే బైపోల్ ఎలక్షన్లో కానీ ఇతరత్ర నగదు రవాణాకు సంబంధించినటువంటి విషయంలో కానీ ఈ యొక్క ఫోన్ డేటా రిట్రీవ్ క్రమంలో ఈ యొక్క chirumarthi lingaiahకు నోటీసులు ఇచ్చామంటూ కూడా చెప్తున్నారు. సో ముఖ్యంగా ఈ క్రమంలో ఏదైతే నిందితులు ఉన్న తిరుపతి అన్న మరికొంతమంది అధికారులతో పాటు మాజీ అధికారులు తమ ఫోన్లను మార్చేయడం, ఫార్మాట్ చేయడం వంటి చేశారు. అయితే పోలీసులు ప్రణీత్రావు కానీ, తిరుపతి అన్న కానీ, భుజంగారావు కానీ, రాధాకిషన్ అరెస్ట్ అయిన తర్వాత వారి నుంచి సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకొని వారి యొక్క డాటాను అంతా రిట్రీవ్ చేసిన క్రమంలో ఈయన దొరికారని చెప్పారు. ముఖ్యంగా ఈ క్రమంలో తిరుపతి అన్న ఫోన్ డేటాను విశ్లేషించగా ఆయనతో పాటు ఏదైతే ఈ chirumarthi lingaiah ఉన్నాడో రెండు వేల ఇరవై రెండు అక్టోబర్లో జరిగినటువంటి మునుగోడు ఉప ఎన్నికలతో పాటు గత ఏడాది డిసెంబర్లో జరిగిన సాధారణ ఎన్నికల సమయంలో వీరి మధ్య కీలక అంశాలకు సంబంధించినటువంటి సమాచారం మార్పిడి జరిగినట్లు గుర్తించారు. అదేవిధంగా మొత్తానికి అంటే ఈ యొక్క డాటా ఆధారంగా మరికొంతమంది రాజకీయ నాయకులను కూడా ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో లింక్ ఉందంటూ కూడా దర్యాప్తు చేస్తున్నారు. మరికొంతమంది కూడా నోటీసులు జారీ చేసే అవకాశం ఉన్నట్టు కూడా చెప్తారు. ఎందుకంటే అప్పుడు ఏదైతే ఆ సాధారణ ఎన్నికలతో పాటు అటు బైపోల్ ఎలక్షన్లో కూడా బైపోల్ జరిగిన క్రమంలో కూడా ఈ నగదు రవాణాకు సంబంధించి కానీ ఇలా కీలకంగా మారినటువంటి ఏదైతే లింగయ్య ఉన్నాడో ఈ రోజు మాత్రం సోమవారం హాజరు కావాల్సి ఉండగా మాత్రం ఈ రోజు హాజరు కావాల్సి ఉంది. మరి ఏ టైంకి వస్తాడు ఏందనేది కూడా చూడాల్సి ఉంది. సో మొత్తానికైతే ఒక రాజకీయ నేతకు మొదటిసారిగా నోటీసులు ఇవ్వడం ఇదే తొలిసారి అని చెప్పవచ్చు. ఈ రోజు మాత్రం chirumarthi lingaiah మాజీ ఎమ్మెల్యే chirumarthi lingaiah జూబ్లీహిల్స్ ఏసీపీ ముందట హాజరు కాబోతున్నాడు. సూర్య.
రైట్ అనిల్.